హలో ఎవ్రీవన్, నమస్తే, welcome back to my channel. ఇవాళ వీడియోలో ఒక పెప్లం టాప్ని ఏ విధంగా cutting అండ్ స్టిచ్చింగ్ చేస్తారో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇది నేను జీన్ మీదకి డిజైన్ చేసుకున్న పెప్లం టాప్ అనమాట. నా దగ్గర ఫ్యాబ్రిక్ కూడా చాలా తక్కువ ఉంది. తక్కువగా ఉండే ఫ్యాబ్రిక్తోనే ఇలా ట్రై చేశాను. యాక్చువల్లీ నాకు ఈ టాప్ డిజైన్ చేసుకుందామన్న ఐడియా లేదు, బట్ క్లాత్ ఉంది కదా, దీన్ని ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి ఇట్లా జీన్ మీదకి డిజైన్ చేసుకున్నాను అనమాట. అండ్ టాప్ మోడల్ వచ్చేసి ఫ్రంట్ లైట్గా ఆలియా కట్ డిజైన్ అనేది డిజైన్ చేసుకున్నాను. And front neck square neck, back round neck వస్తుంది, రఫల్డ్ స్లీవ్స్ అనమాట. సో నేను యూజ్ చేసిన ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ క్లాత్ని యూజ్ చేసుకున్నాను. ఇది వన్ వాష్ తర్వాత కొంచెం క్లాత్ అనేది దగ్గరికి షింకిందనమాట. అయితే క్లాత్ ఎన్ని మీటర్స్ అనేది నేను అంత పర్టికులర్గా మెజర్ చేయలేదు, ఎందుకంటే నా దగ్గర వేస్ట్లో ఉండే ఫ్యాబ్రిక్ని నేను ఇట్లా డిజైన్ చేసుకున్నాను అనమాట. నాకు తెలిసి one point seventy meters or one point eighty meters ఉండొచ్చు. మీరు ఒకవేళ డిజైన్ చేసుకునేటట్లయితే మినిమం టూ మీటర్స్ ఉండే క్లాత్ని తీసుకోండి, ఓకేనా? సో ఇక్కడ నుంచి మన cutting and stitching video continue అవుతుంది. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది కొంచెం బూస్టప్ అయ్యి కొత్త వ్యూవర్స్కి రీచ్ అవుతుంది అనమాట. So let's get into video. ముందుగా మనము లైనింగ్ క్లాత్ మీద డ్రాయింగ్ వేసుకోవాలి. ఇక్కడ మనము యూస్ చేసిన fabric cotton lining, white colour cloth కదా అని చెప్పేసి నేను పెన్ని యూస్ చేస్తున్నాను. Body height fourteen and half inches తీసుకున్నాను. అలానే నెక్ వెడల్పు నెక్ వెడల్పు వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోండి. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర ఒక marking. And next shoulder point shoulder point వచ్చేసి రెండు పావు ఇంచులు పెట్టాను. మీకు షోల్డర్ ఎక్కువ బ్రాడ్ వద్దు అని అనుకుంటే టూ ఇంచెస్ పెట్టుకోండి. అలానే చంక డౌన్ వచ్చేసి six and half inches mark చేసుకోవాలి. ఈ మెజర్మెంట్స్ అన్నీ కూడాను నా బాడీ మెజర్మెంట్స్ అనమాట. థర్టీ సిక్స్ బస్ట్ సైజ్ ఉన్న వాళ్ళు ఈ మెజర్మెంట్స్ని మీరు చక్కగా నోట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చెస్ట్ ఇంక్లూడింగ్ మార్జిన్స్తో కలిపి చెప్తున్నాను, లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్. చంక లోతుని తీయడానికి రెండు ఇంచులు మార్క్ చేసుకున్నాను. యాక్చువల్లీ నా దగ్గర ఇక్కడ కలర్ చాక్ పీస్ అవైలబుల్ లేదని చెప్పేసి నేను ఇంకా పెన్ని తీసుకున్నాను. మీకు ఇక్కడ ప్రతి ఒక్క point pin to pin explain చేస్తున్నాను కాబట్టి మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. పైన చెస్ట్ మనం లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టాం కదా, కింద వేస్ట్ ఒక వన్ ఇంచ్ తగ్గించుకొని ten and half inches mark చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కటింగ్ చేసేసుకోండి. సో ఇప్పుడు నేను చెప్పే మెజర్మెంట్స్ అన్నీ కూడాను థర్టీ సిక్స్ బస్ట్ సైజ్ ఉన్న వాళ్ళు, మీకు ఏమైనా ఇది కొంచెం, నేనేంటంటే బాగా బాడీ ఫిట్టింగ్ వేస్తానన్నమాట డ్రెస్సెస్ ఏదైనా సరే. అలా ఫిట్టింగ్ వేస్తేనే డ్రెస్కి లుక్ వస్తుంది. మీకు అంత ఫిట్టింగ్ వద్దు అని అనుకుంటే ఖర్చు ఇంకొక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని సేమ్ ఇదే మెజర్మెంట్స్ని బట్టి కటింగ్ చేసేసుకోండి. చూసారు కదా, ఇట్లా బాడీ పార్ట్ కటింగ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని రెండింటిని కూడాను సపరేట్ చేసేసుకోవాలి మనము. ఫ్రంట్ నెక్ వేరేలా కటింగ్ చేసుకున్నాము, బ్యాక్ నెక్ వేరేలా కటింగ్ చేసుకున్నాము. అయితే ఇక్కడ నెక్ వెడల్పు నేను మళ్ళీ చూపిస్తున్నాను. నెక్ వెడల్పు త్రీ అండ్ హాఫ్ ఇంచెస్. ఇది బ్యాక్ నెక్ డీప్ అన్నమాట. బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి three and half inches. Just ఇది కొంచెం చూడడానికి రెడీమేడ్ స్టైల్ లుక్ వస్తుంది కాబట్టి బ్యాక్ నెక్ మరీ ఎక్కువ డీప్ పెట్టకూడదు. పైకి పెట్టుకుంటేనే ఫ్రంట్ నెక్కి బేస్ అయ్యి బ్యాక్ నెక్ ఉంటుందన్నమాట. మనం ఫ్రంట్ నెక్ స్క్వేర్ నెక్ గీసాం కదా, బ్యాక్ నెక్ రౌండ్లోనే పైకి గీస్తే ఆ షోల్డర్ అనేది జారకుండా ఫిట్టింగ్ ఉంటుంది. అదే మీరు front neck deep back neck deep గీసేస్తే మీకు షోల్డర్ అనేది జారిపోతుంది అనమాట. సో అందుకనే నేను ఇక్కడ బ్యాక్ నెక్ వచ్చేసి three and half inches mark చేసుకొని రౌండ్గా కటింగ్ చేసేసుకుంటున్నాను. అలానే ఫ్రంట్ నెక్ ఫ్రంట్ నెక్ వెడల్పు కూడా three and half inches mark చేసుకున్నాను. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ డీప్, ఇక్కడ చూడండి నేను డీప్ వచ్చేసి six and half inches mark చేసుకున్నాను. అది మనం స్టిచ్ చేసేసరికి సిక్స్ ఇంచెస్కి వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా deep six and half inches mark చేసుకున్న తర్వాత ఎల్ షేప్లో మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ ఎల్ షేప్ ఎలా అయితే మార్క్ చేసుకున్నామో దాని ప్రకారం కటింగ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ ఫ్రంట్ నెక్ నేను స్క్వేర్ నెక్ కటింగ్ చేసుకున్నాను. మీకు ఏమైనా అది కొంచెము వైడ్గా అనిపించింది నేను వేసుకున్న టాప్ అని మీకు అనిపిస్తే ఫ్రంట్ నెక్ డీప్ అనేది మీరు కొంచెం తగ్గించుకోండి, సిక్స్ ఇంచెస్కి వచ్చేసేయండి. అలా నెక్ వెడల్పు కూడా వైడ్గా అనిపిస్తుంది అని మీకు అనిపిస్తే నేను త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టాను కదా, మీరు దాన్ని ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకొని త్రీ ఇంచెస్కి రండి. చూసారు కదా, ఫ్రంట్ నెక్ను కూడా నేను ఇట్లా కటింగ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ బాడీ పార్ట్కి కింద ఆలియా కట్ కటింగ్ చేసుకోవాలి కాబట్టి కింద నుంచి బాడీ పార్ట్ కింద నుంచి మార్క్ చేస్తున్నా. ఇక్కడ నేను బాడీ పార్ట్ కింద నుంచి one and half inches mark చేసుకుంటున్నాను. ఈ వన్ అండ్ హాఫ్ ఇంచెస్ని బేస్ చేసుకొని మనం క్రాస్గా ఒక వి షేప్ టైప్లో క్రాస్గా లైన్ అనేది మార్క్ చేసుకోవాలి. అది స్టా ఎండింగ్ వరకు కాదు, ఆ క్రాస్ లైన్ అనేది సగానికి వచ్చేంత వరకు మనము మార్క్ చేసుకొని కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో మీకు కటింగ్ చేస్తున్నప్పుడు అర్థమవుతుంది ఎలా కటింగ్ చేసుకున్నాను, ఎలా మార్కింగ్ చేసుకున్నాను అనేది. చూసారు కదా. అలానే ఫ్రంట్ చంక భాగం దగ్గర ఒక పావించ్ క్లాత్ అనేది లోతును కటింగ్ చేసుకోవాలి. డ్రెస్ వేసుకున్న తర్వాత చంక భాగం దగ్గర ఫోల్డింగ్స్ పడకుండా ఫినిషింగ్ అనేది నీట్గా ఉండేటట్టు. చూసారు కదా, ఫ్రంట్ బాడీ పార్ట్ని కటింగ్ చేసేసుకున్నాను. అలానే బ్యాక్ బాడీ పార్ట్ని కూడా మనం కటింగ్ చేసేసుకున్నాము. ఇప్పుడు దీని ప్రకారము మెయిన్ క్లాత్ మీద కటింగ్ చేసుకొని ఇట్లా పక్కకు పెట్టుకోవాలి.
అలానే ఇప్పుడు బాటమ్
బాటమ్ పార్ట్ కటింగ్ చేసుకోవడానికి బాటమ్ పార్ట్ హైట్ నేను ఇక్కడ ఎయిటీన్ ఇంచెస్ తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఫ్రంట్ బాటమ్ పార్ట్ అనమాట. Front bottom part open side వచ్చేసి ఫైవ్ ఇంచెస్ డౌన్తో మార్క్ చేసుకోవాలి. క్లోజ్డ్ సైడ్ వచ్చేసి నార్మల్గా మనము మార్క్ చేయని అవసరం లేదనమాట. చూడండి, ఇక్కడ నేను ఫింగర్తో చూపిస్తున్నాను, క్రాస్గా వస్తుంది లైన్. అంటే నేను కూర్చున్న వైపు వచ్చేసి క్లోజ్డ్, నాకు ఆపోజిట్లో ఉన్నది వచ్చేసి ఓపెన్. పైనుంచి కత్తిరి చూసారా, మీరు మీకు అర్థమవుతుంది ఇక్కడ నేను కటింగ్ చేసేటప్పుడు ఆ లోత్ అనేది అటు సైడు ఫైవ్ ఇంచెస్ లోత్ తీసుకుంటే సరిపోతుంది. ఇది ఫ్రంట్ బాటమ్ పార్ట్ అనమాట. ఒకసారి ఓపెన్ చేస్తున్నాను చూడండి, మనకి సెంటర్లోకి వచ్చేసరికి వి షేప్లా వస్తుంది, అటు ఇటు ఈ విధంగా ఫ్లోయీగా ఉన్నట్టు ఉంటుందన్నమాట. ఇది ఫ్రంట్. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి నార్మల్గా మనము హైట్ ఒక ఎయిటీన్ ఇంచెస్ మార్క్ చేసుకొని కటింగ్ చేసేసుకోవడమే. అండ్ ఇప్పుడు స్టిచ్చింగ్ పార్ట్ అనమాట. ఫ్రంట్ బాడీ పార్ట్ని స్టిచ్చింగ్ చేసి చూపిస్తున్నాను. కింద వచ్చేసి నేను మెయిన్ క్లాత్ని వేసుకున్నాను, దానిపైన లైనింగ్ క్లాత్ని వేసుకున్నాను. ఈ ఆలియా కట్కి ఏంటంటే ఫస్ట్ కింద మనం స్టిచ్ చేసుకోవాలి. కింద స్టిచ్ చేసుకొని క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఎందుకంటే కింద మనం చెస్ట్ పార్ట్ దగ్గర వి షేప్ వస్తుంది కదా ఆలియా కట్కి, ఆ షేప్ పర్ఫెక్ట్గా రావాలి అని అంటే మనం ఫస్ట్ కిందనే స్టిచ్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ రైట్ సైడ్కి వేసుకొని దానిపైన లైనింగ్ క్లాత్ని వేసుకొని ఫస్ట్ నేను చూపిస్తున్న విధంగా వీడియోలో కిందన మనం వి షేప్ ఏదైతే కటింగ్ చేసుకున్నామో దానిని కుట్టుకొని ఎక్స్ట్రా కనిపిస్తున్న క్లాత్ మొత్తాన్ని కూడాను కటింగ్ చేసేసుకోవాలి. అలానే ఆ లైన్ మొత్తం కూడాను చిన్న చిన్నగా కటింగ్స్ పెట్టుకుంటే మనకి క్లాత్ని టర్న్ చేసేటప్పుడు చాలా పర్ఫెక్ట్ షేప్ వస్తుంది. చూసారా, ఈ క్లాత్ అనేది బ్యాక్ సైడ్కి టర్న్ చేసేసుకొని ఆ షేప్ వచ్చేంత వరకు మనం ఫింగర్స్తోనే కొంచెం క్లాత్ని బయటికి తీస్తే షేప్ అనేది పర్ఫెక్ట్గా తెలుస్తుంది. అండ్ దానిపైన ఇంకో కుట్ అనేది వేసుకోవాలి. సో ఇక్కడ చూసారు కదా, నేను ఇట్లా దానిపైన ఇంకో స్టిచ్ వేసేసుకున్నాను. ఇప్పుడు క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఆ లైనింగ్ క్లాత్ ఎలా అయితే ఉందో దాని ప్రకారము మనము మెయిన్ క్లాత్కి అటాచ్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ లైనింగ్ క్లాత్ ప్రకారము మెయిన్ క్లాత్కి అటాచ్ చేసేసుకుంటున్నాను నేను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం ఎక్స్ట్రా కనిపిస్తున్న క్లాత్ని కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నెక్కి ఫినిషింగ్ కోసం ఒక లైనింగ్ క్లాత్ని అయితే తీసుకున్నాను నేను. ఈ ప్లేస్లో మీరు థ్రెడ్ పైపింగ్ కానీ నార్మల్ పైపింగ్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. బట్ నేనేంటంటే నా దగ్గర కొంచెం టైం లేక ఉన్న లైనింగ్ క్లాత్ని ఈ విధంగా పెట్టి మెడముక్క టైప్లో స్టిచ్ చేసేసాను అనమాట. చూస్తున్నారు కదా, కింద లైనింగ్ క్లాత్ పెట్టాను, పైన వచ్చేసి బాడీ క్లాత్ని పెట్టి ఆ నెక్ ప్రకారమే కింద కనిపిస్తున్న లైనింగ్ క్లాత్కి స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు స్టిచ్ చేసుకున్న తర్వాత సెంటర్లో మీకు ఏదైతే వైట్ క్లాత్ కనిపిస్తుందో ఆ క్లాత్ని ఎడ్జ్ వరకు కటింగ్ చేసేసుకొని నెక్ లైన్ మొత్తము చిన్న చిన్నగా కటింగ్స్ పెట్టుకోవాలి. కార్నర్స్లో మస్ట్ అండ్ should అనమాట. అలా కటింగ్స్ పెడితేనే మీకు క్లాత్ అనేది నీట్గా టర్న్ అయ్యి షేప్ అనేది పర్ఫెక్ట్గా తెలుస్తుంది. ఇప్పుడు మనము ఆ లైనింగ్ క్లాత్కి బ్యాక్ సైడ్కి ఇట్లా టర్న్ చేసేసుకొని స్టిచ్ చేసుకోవాలి. చూడండి, పూర్తిగా నేను బ్యాక్ సైడ్కి టర్న్ చేసేసుకున్నాను. ఇలా మన ఫింగర్స్తోనే కింద నుంచి ఆ లైనింగ్ క్లాత్ని లాగితే షేప్ అనేది మంచి పర్ఫెక్ట్ వస్తుందన్నమాట. ఇలా దానిపైన ఒక కుట్టు అనేది వేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని మీకు ఇక్కడ మనం అటాచ్ చేసిన లైనింగ్ క్లాత్ కనిపిస్తుంది కదా, దానిని జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఉండేటట్లు పక్కన పెట్టుకొని మిగతా క్లాత్ అంతా కటింగ్ చేసేసుకోవాలి. అలానే ఇప్పుడు ఆ క్లాత్ని లోపలికి వెళ్ళేటట్లు ఫోల్డింగ్ వేసుకొని మళ్ళీ ఆ స్క్వేర్ నెక్ ఏ షేప్లో అయితే ఉందో అదే షేప్లో ఆ క్లాత్ మీద కుట్టు పడేటట్లు స్టిచ్ చేసుకోవాలి. చూసారా నెక్ ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో, చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. ఇప్పుడు మనం ఏంటంటే బాడీ పార్ట్కి చెస్ట్ పార్ట్ దగ్గర డాట్స్ వేసుకోవాలి కదా, ఆ డాట్స్ కోసము ఫ్రంట్ పార్టేషన్ ఎక్కడైతే ఉందో ఆ ఫ్రంట్ పార్ట్ని తీసుకొని, అదే ఫ్రంట్ సెంటర్ పాయింట్ని తీసుకొని అటు సైడ్ ఒక త్రీ అండ్ హాఫ్ ఇంచెస్, ఇటు సైడ్ ఒక త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ పెట్టాలండి, అంటే ఒక ఫోర్ ఇంచెస్ పెట్టుకున్నాను. సో మీరు త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అలా పెట్టుకోండి. అండ్ అలానే డాట్ హైట్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ మార్క్ చేసుకుంటున్నాను. సో దీని ప్రకారము మనము క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చిన్నగా వేసుకొని డాట్ కూడా వేసేటప్పుడు పెద్దగా కాకుండా చిన్నగా వేసుకోవాలి. స్టార్టింగ్లో రఫ్ లాగాలి, అలానే ఎండింగ్ పాయింట్ దగ్గరికి వచ్చేసరికి కూడాను ఒకసారి రఫ్ లాగితే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా డాట్స్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ నెక్ అయితే అయిపోయింది, ఫ్రంట్ బాడీ పార్ట్. ఇప్పుడు బ్యాక్ అనమాట. సో ఫ్రంట్ మనం ఎలా అయితే స్టిచ్ చేసుకున్నామో బ్యాక్ కూడా సేమ్ యాజ్ it is అలానే, బట్ బ్యాక్ నెక్ వచ్చేసి రౌండ్ నెక్, కింద మాత్రం ఆలియా కట్ రాదండి. మీరు బై మిస్టేక్లో బ్యాక్ సైడ్ కూడా కటింగ్ చేసేస్తారేమో, కింద ఆలియా కట్ రాదు. అండ్ ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే కింద మనం బాటమ్ పార్ట్ కటింగ్ చేసుకున్నాం కదా, దానికి నేను ఇక్కడ లైనింగ్ని అటాచ్ చేస్తున్నాను. అర్థమవుతుంది కదా, బాడీ పార్ట్ బాటమ్ పార్ట్ కిందకి లైనింగ్ని అటాచ్ చేసేసుకుంటున్నాను. నేను ఇక్కడ లైనింగ్ క్లాత్ ఎంతైతే తీసుకున్నానో మెయిన్ క్లాత్ కూడా అంతే తీసుకున్నాను అనమాట. ఎక్కువ తక్కువ ఏం లేకుండా రెండు ఈక్వల్గా తీసుకొని ఇలా ముందు అటాచ్ చేసేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ చూడండి, నేను చాలా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెడుతున్నాను. జస్ట్ మన టూ ఫింగర్స్తో క్లాత్ని ఇట్లా అంటే చాలు, జస్ట్ మనం క్లాత్ని టచ్ చేస్తే చాలు ఆ ఫ్రిల్ అనేది ఆటోమేటిక్గా పడిపోతుంది. ఈ ఫ్రిల్ కూడా ఏంటంటే చూడడానికి రెడీమేడ్ స్టైల్ ఫ్రిల్ టైప్లో ఉంటుందన్నమాట. చూసారా ఎంత చిన్నగా పెట్టానంటే చూడ్డానికి ఫ్రిల్స్ అన్నీ ఒక్కటే లెవెల్లో ఈక్వల్గా వస్తాయి. ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా రాకుండా మనం పెట్టిన ఫ్రిల్స్ మొత్తం కూడాను ఒకటే లెవెల్లో వస్తాయి. చూడ్డానికి కూడా రెడీమేడ్ స్టైల్ లుక్ వస్తుంది. ఇలా మనము చిన్న చిన్న ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలి.
చూసారు కదా, ఇట్లా ఫ్రిల్స్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ బాడీ పార్ట్ని అటాచ్ చేసేసుకుందాము. ఇక్కడ ఫస్ట్ మనము బాటమ్ పార్ట్లో సెంటర్ పాయింట్, బాడీ పార్ట్లో సెంటర్ పాయింట్ రెండు ఒక దగ్గరికి వచ్చాయా లేదా అనేది ఫస్ట్ మనం చెక్ చేసుకొని అప్పుడు స్టిచ్ చేయడం స్టార్ట్ చేయాలన్నమాట. రెండింటిని నేను ఒక దగ్గర ఒక పాయింట్ ఆఫ్ దగ్గర పట్టుకొని ఫింగర్స్తో నేను గ్రిప్ పెట్టాను. అలా గ్రిప్ పెట్టిన తర్వాత ఫస్ట్ ఒకవైపు స్టిచ్ చేసేసుకొని అప్పుడు మిగిలిన క్లాత్ని అటాచ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను కుట్టడం కూడా సెంటర్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను అనమాట. అంటే మనకి టూ సైడ్స్ కూడాను తేడా ఏమీ రాకుండా రెండు ఈక్వల్గా వస్తుంది కదా అని చెప్పి నేను ఇక్కడ సెంటర్ దగ్గర నుంచి స్టిచ్ చేస్తున్నాను. సో సెంటర్ పాయింట్ని బేస్ చేసుకొని ఇలా మనము కుట్టడం అయితే స్టార్ట్ చేసుకోవాలి. అయితే బాడీ పార్ట్కి కింద బాటమ్ పార్ట్కి నాకు ఇక్కడ కొంచెం బాటమ్ పార్ట్ ఎక్స్ట్రా వచ్చింది అనిపించింది. అందుకనే లైట్గా చివరికి వచ్చేసరికి ఒక కుచ్చు అనేది పెట్టుకొని స్టిచ్ చేసేసాను అనమాట. అదేవిధంగా ఇటు సైడ్ కూడా మనము సెంటర్ పాయింట్ దగ్గర నుంచి మనం స్టార్ట్ చేస్తే ఎక్కడా కూడాను తేడా రాకుండా నీట్గా వస్తుంది కుట్టు అనేది. చూడండి, మళ్ళీ నేను ఇక్కడ సెంటర్ పాయింట్ దగ్గర నుంచి స్టార్ట్ చేసేస్తున్నాను. అయితే మీకు ఇక్కడ కింద బాటమ్ పార్ట్ ఎక్కువగా అనిపిస్తే ఫ్రిల్ అనేది ఒక ఒకటి ఆరు రెండు మీకు ఎన్ని ఫ్రిల్స్ వస్తాయో ఆ మిగిలిన క్లాత్కి అన్ని ఫ్రిల్స్ అనేది పెట్టేసేసుకోండి. నాకు ఇక్కడ క్లాత్ ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది. సో ఇంకా లాస్ట్కి వచ్చేసరికి నేను ఇట్లా ఒక రెండు మూడు ఫ్రిల్స్ పెట్టేస్తే నాకు బాడీ పార్ట్కి తగ్గట్టు నేను ఇట్లా అడ్జస్ట్ చేసుకొని స్టిచ్ చేసేసాను. ఇలా స్టిచ్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ దానిపైనే ఇంకొకసారి మనం కుట్టుకోవాలి. మనం ఇప్పుడు ఏంటంటే జస్ట్ ఒక కుట్టే వేసాం కాబట్టి అది కుట్టు కొంచెం గట్టిగా ఉండడానికి ఇంకొక కుట్టు అనేది దానిపైనే వేసేసుకోవాలి. అదేవిధంగా బ్యాక్ బాడీ పార్ట్ కూడా ఇలానే స్టిచ్ చేసుకోవాలి. బట్ బ్యాక్ సైడ్ ఏంటంటే ఆలియా కట్ రాదు, నార్మల్గా కింద స్ట్రైట్ లాగా వస్తుందన్నమాట. అంటే బ్యాక్ సైడ్ తెలుసు కదా ఎలా వస్తుందో, దానికి కూడా ఫ్రిల్స్ని ఇదే విధంగా జాయిన్ చేసేసుకోవాలి. అండ్ కింద మనకి కనిపిస్తున్న ఈ లైనింగ్ ఉంది కదా, ఈ లైనింగ్ని ఏం చేయాలంటే ఇలా డబల్ ఫోల్డింగ్ వేసుకొని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఫ్రంట్ బాడీ పార్ట్ అయిన తర్వాత ఇక్కడ చూడండి బ్యాక్ బాడీ పార్ట్ చెప్పాను కదా, సేమ్ యాజ్ it is మనము ఫ్రంట్ నెక్ని అదే సారీ ఫ్రంట్ని ఎలా అయితే బాటమ్ పార్ట్ని స్టిచ్ చేసుకున్నామో బ్యాక్ బాటమ్ పార్ట్ కూడా ఇలా ఉల్టా వేసుకొని పక్కకి టర్న్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి బ్యాక్ సైడ్ ఆలియా కట్ కాదు, నార్మల్ కట్ వస్తుంది కాబట్టి ఇలా ముందు ఫ్రిల్స్ని సపరేట్గా స్టిచ్ చేసుకొని బాడీ పార్ట్కి అటాచ్ చేసేటప్పుడు ఉల్టా వేసుకొని స్టిచ్ చేసుకొని ఇప్పుడు దీన్ని పక్కకి తిప్పుకొని దానిపైనే ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇది బ్యాక్ బాడీ పార్ట్ అనమాట. సో ఈ టూ బాడీ పార్ట్స్ అయిపోయినాయి కదా, ఇప్పుడు ఈ రెండింటికి కలిపి షోల్డర్స్ అనేవి జాయిన్ చేసేసుకుంటున్నాను నేను ఇక్కడ.
అండ్ నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ కటింగ్ చూపిస్తున్నాను. హ్యాండ్ కటింగ్ మనం రఫుల్డ్ హ్యాండ్ని కటింగ్ చేసుకుంటున్నాం కాబట్టి నా దగ్గర ఉండే క్లాత్ మొత్తాన్ని ఫోల్డింగ్ చేసుకొని నేను ఇట్లా త్రీ త్రీ ఇంచెస్ అనేది మార్క్ చేసుకున్నాను. క్లాత్ ఎంతైనా ఉండనివ్వండి, సో ఉన్న క్లాత్ మొత్తం వేస్ట్ కాకుండా ఇట్లా త్రీ త్రీ ఇంచెస్ వెడల్పు త్రీ ఇంచెస్ ఉండాలి. పొడుగు వచ్చేసి మీరు క్లాత్ని బట్టి తీసుకోండి. నా నేను ఇట్లా ఫోర్ పీసెస్ తీసుకున్నాను కదా, టూ పీసెస్కి వచ్చేసి ఒక హ్యాండ్కి యూజ్ చేస్తాను, రిమైనింగ్ టూ పీసెస్ వచ్చేసి వేరే హ్యాండ్కి యూజ్ చేస్తాను అనమాట. అయితే ఫస్ట్ ఈ రెండు ముక్కల్ని కలిపి నేను ఇక్కడ జాయింట్ చేసేసుకుంటున్నాను. రఫుల్ ఎక్కువగా వస్తుంది కాబట్టి నేను ఇక్కడ క్లాత్ని కూడా ఈ విధంగా ఎక్కువ తీసుకున్నాను. అయితే మనం తీసుకున్న ఈ క్లాత్లో ఒకవైపు చిన్నగా డబల్ ఫోల్డింగ్ వేసుకొని స్ట్రైట్గా కుట్టు వేసేసుకోవాలి. అండ్ ఇంకొక వైపు మాత్రము కుట్టు వేయకుండా ప్లెయిన్గానే ఉంచుకోవాలి. సో ఇప్పుడు మనం దీన్ని ఎలా అటాచ్ చేసుకోవాలనేది చూసుకుందాము. ముందు చంక దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుందాము. సో నాకు ఇక్కడ క్లాత్ ఎక్కువగా ఉంది కాబట్టి నేను చంక దగ్గర నుంచే ఫ్రిల్స్ పెట్టడం అనేది స్టార్ట్ చేసేసాను అనమాట. ఒకవేళ మీ దగ్గర క్లాత్ తక్కువగా ఉంటే చంక దగ్గర నుంచి ఒక త్రీ ఫోర్ ఇంచెస్ ప్లెయిన్గా కుట్టి అక్కడి నుంచి మీరు ఫ్రిల్స్ అనేవి పెట్టడం స్టార్ట్ చేయండి. నాకు ఇక్కడ క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి ఫ్రిల్స్ని నేను ఆల్మోస్ట్ చంక దగ్గర నుంచే స్టార్ట్ చేసేసాను. ఇలా మనం చంక భాగం మొత్తం ఫ్రిల్స్ వచ్చేంత వరకు ఇదే విధంగా పెట్టుకుంటా పోవాలి. చూస్తున్నారు కదా ఎలా స్టిచ్ చేస్తున్నానో. ఇలా చివరి వరకు స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రిల్ని మన రైట్ హ్యాండ్ వైపు వేసుకొని చూస్తున్నారు కదా, ఫ్రిల్ మీదే స్టిచ్ పడేటట్లు నేను ఇక్కడ ఒక స్టిచ్ అనేది వేస్తున్నాను. ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ పాదమించు గ్యాప్తో దాని పక్కనే ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలి. సో ఆ క్లిప్పు మిస్ అయినట్టుంది, అందుకనే చెప్తున్నాను. అది ఖచ్చితంగా వెయ్యండి, లేకపోతే మీకు ఫ్రిల్ అనేది పైకి లేచి అన్రామ్స్ అనేవి కనిపిస్తాయి అన్నమాట. సో ఇలా పాదమించు గ్యాప్తో పక్కన ఇంకో కుట్టు వేసేస్తే పైకి లెగవకుండా అణిగి ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇదే విధంగా మనము ఇంకొక హ్యాండ్ వైపు కూడా స్టిచ్ చేసేసుకోవాలి. సో నేను ఇక్కడ టూ హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేసేసుకున్నాను. ఇప్పుడు టాప్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని బ్యాక్ సైడ్ ఆల్టర్నేషన్ స్టిచ్చెస్ అనేవి వేస్తున్నాను. హ్యాండ్ దగ్గర నుంచి మనం స్టార్ట్ చేసుకోవాలి. హ్యాండ్ స్టార్టింగ్లో చిన్నగా రఫ్ అనేది ఇచ్చుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా రఫ్ ఇచ్చిన తర్వాత అక్కడి నుంచి టాప్ ఎంత లెంత్ అయితే ఉందో అక్కడ వరకు స్ట్రైట్గా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా మనము టూ సైడ్స్ కూడాను మన బాడీ ఫిట్టింగ్కి తగ్గట్టు రెండు మూడు స్టిచ్చెస్ వేసుకుంటే అవి మనకి ఒకవేళ టైట్ అయినా మార్జిన్స్ ఉంటుంది కాబట్టి ఫ్యూచర్లో యూజ్ అవుతుందన్నమాట. సో ఇలా మనం పైనుంచి కింద వరకు వేసుకున్న తర్వాత మళ్ళీ మన బాడీ ఫిట్టింగ్కి తగ్గట్టు చంక దగ్గర నుంచి వేస్ట్ వరకు కుట్టేటప్పుడు కొంచెం క్రాస్లో కుడితే మనకి ఫిట్టింగ్ అనేది షేప్ మంచిగా వస్తుంది. సో ఇట్లా స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఫినిషింగ్ అయిపోయినట్లే. అయితే మీకు మెయిన్ క్లాత్ కింద నేను ఫోల్డింగ్ చేసి కుట్టలేదు కదా, నాకు ఇక్కడ క్లాత్ సరిపోలేదని చెప్పేసి అలానే ఉంచేసాను అనమాట. మీరు ఒకవేళ కావాలి అని అనుకుంటే అది జిగ్జాగ్ చేసేసుకోవచ్చు. సో ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా టర్న్అవుట్ అయ్యిందనమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా సింపుల్. విత్ ఇన్ మనం ఫార్టీ ఫైవ్ మినిట్స్లో ఈ చిన్న టాప్ అనేది పెప్లం టాప్ డిజైన్ చేసేసుకోవచ్చు. వీడియో ఎలా అనిపించింది, ఎలా అర్థమైంది అనేది కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then keep watching. Bye.